ఉన్నాయి ఉన్నాయి.
రాయాలా?
అదిగో చాచి వచ్చింది.
అమ్మాయి పిల్ల.
ఆగు నాన్న,
ఏదన్నా ఓ డబ్బా కానీ ఇంటికెళ్ళి
కొబ్బరి చిప్పలు పెట్టేసిరా. పక్క నుంచి వెళ్ళి పెట్టేసే కింద.
అటు ఎటు వెళ్తా?
ఆ, ఇటు వెళ్ళిపోయి కింద నుంచి పెట్టేసే.
అలంకరణ జరుగుతున్నది. తర్వాత సారి పెట్టే కార్యక్రమం జరుగును. అలాగే ఈ కార్యక్రమానికి మొల్ల గోపాలకృష్ణయ్య మాస్టర్ గారు ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా గంగానమ్మ తల్లి ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
ఒరుగుతున్నాం, కూర్చో. ఒరుగు.
మన గంగానమ్మ అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
రమ్మా, ఆర్తి కూడా వచ్చేసేయ్.
ఐనంపూడి గ్రామ కాపురస్తులు ఆరేపల్లి వెంకటేశ్వరరావు గారు, వారి కుటుంబ సభ్యులు అమ్మవారి. అలాగే ఈ కార్యక్రమానికి ఇంకా చాలా మంది భక్తులు చలివిడి, స్వీట్లు, అరటికాయ గెలలు, గాజులు, పసుపు అన్ని కూడా విరాళంగా ఇచ్చారు. ఇంత స్వతంత్రంగా ఈ కార్యక్రమాన్ని మహిళా మూర్తులు నిర్వహించుతున్నందుకు వారికి కూడా మా అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి అండగా నిలవటం మాకెంతో సంతోషంగా ఉందని మరొకసారి తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో సారి పెట్టే కార్యక్రమం నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలా. మనూరులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నిర్వహించడానికి ప్రారంభించినటువంటి తల్లి ఆర్థిక పరమైనటువంటి అలాగే ఆరోగ్యపరమైనటువంటి శక్తులను యుక్తులను ఇవ్వాలని మనసారా ప్రార్థిస్తున్నాం. కాదు, ఇప్పుడు కాదు, సారి పెట్టేసిన తర్వాత నైవే- నివేదన ఇచ్చిన తర్వాత ఆ, అయిపోయిన తర్వాత ఇక ఒకళ్ళు ఒకళ్ళు మీరు కొట్టండి.
ఇక్కడే పెట్టేస్తాను.
ఆహా, ఇక్కడ నుంచి.
అక్కడ సేను.